Welcome to PVR news. Vasavi club zone chairman గా ఎన్నికైన ఓరుగంటి చెన్నకేశ్వరరావును రెంటచింతల ఎంపీడీవో సరోజినీదేవి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ, సేవా కార్యక్రమంలో ఓరుగంటి చెన్నకేశ్వరరావును ముందుంటారని, వికలాంగులకు కృత్రిమ అవయవాలు పంపిణీ, ఉచిత నేత్ర వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వేలాది మందికి కంటి ఆపరేషన్లు చేయించిన ఘనత చెన్నకేశ్వరరావుకు దక్కుతుందన్నారు. చెన్నకేశ్వరరావు సేవలను గుర్తించిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు రవిచందన్ బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డును అందచేయడం జరిగిందని అన్నారు.
ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉత్తమ సేవలు అందిస్తున్న రెంటచింతల ఎంపీడీఓ కె సరోజినీదేవికి ఉత్తమ ఎంపీడీఓ అవార్డు దక్కటం పట్ల స్థానిక వాసవి క్లబ్ హర్షం వ్యక్తం చేశారు. జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా ఎంపీడీఓ కె సరోజినీదేవి జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఉత్తమ ఎంపీడీఓ అవార్డు అందుకున్న నేపథ్యంలో వాసవి క్లబ్ ఆఫ్ మాచర్ల చెన్నకేశవ ఆధ్వర్యంలో ఆమెను ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ జోన్ చైర్మన్ ఓరుగంటి చెన్నకేశవరావు మాట్లాడుతూ, ఎంపీడీఓ కె సరోజినీదేవి మాచర్ల ఎంపీడీఓగా పనిచేస్తూ గత సంవత్సరం స్వతంత్ర దినోత్సవం సందర్భంగా నర్సరావుపేటలో మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా ఉత్తమ ఎంపీడీఓగా అవార్డు తీసుకున్నట్లు గుర్తు చేశారు. ఆమె ఆదర్శంగా వివిధ విభాగాల్లో పనిచేసే ఇతర అధికారులు, సిబ్బంది ప్రజలకు సేవలు అందించాలన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సరోజినీదేవి మాట్లాడుతూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులకు చేర్చడం, ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేయడం మరింత బాధ్యతగా పనిచేస్తానని తెలిపారు. అవార్డు అందుకున్న ఎంపీడీఓ కె సరోజినీదేవిని క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు Bhavanasi Raviteja, Battula Brahmam, retired professor Bhavanasi Satyanarayana, past region chairman madam Nageswararao, కోశాధికారి బచ్చు రాజ్ కుమార్, గంగిశెట్టి రాధాకృష్ణమూర్తి, పందిరి నరసింహారావు, చుండూరు సత్యనారాయణ తదితరులు అభినందించారు. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.